Hi friends, welcome back to my YouTube channel. నా ఫ్యాన్లో ఇలా ఫేస్ చూపిస్తూ లాంగ్ వీడియో చేయడం ఇదే ఫస్ట్ వీడియో. మీరు అందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఈ రోజు ఈ వీడియో టాపిక్ ఏంటంటే మన రియాలిటీ ఆఫ్ ట్వంటీస్, మనం చేసే తప్పులు అండ్ నేర్చుకోవాల్సిన పాఠాలు. మన లైఫ్లో అత్యంత అందమైన సమయం ఏంటంటే ఇరవై నుంచి ముప్పై ఏళ్ళ మధ్య వయసు. చెప్పాలంటే అత్యంత గందరగోళం వయసు కూడా అదే. కెరీర్ ప్రాబ్లం, రిలేషన్షిప్ ప్రాబ్లం, ఇంకా ఫ్యూచర్ భయం, లైఫ్ అంతా టెన్షన్గానే ఉంటుంది. ఇవన్నీ మనకు ఉక్కిరి బిక్కిరి చేస్తాయి. ఈ రోజు ఈ వీడియోలో ఆ ట్వంటీస్లో మనం చేసే ఐదు పెద్ద తప్పులు, వాటి నుండి ఎలా బయటపడాలి అనే టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనం మనం మనల్ని ఇతరులతో పోల్చుకోవటం. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయగలనే మన ఫ్రెండ్స్లో ఎవరో కొత్త కారు కొన్నట్టు కనిపిస్తుంది, ఇంకొకరు ఫారెస్ట్ ట్రిప్కి వెళ్ళినట్టు కనిపిస్తుంది. ఇది చూసి అందరూ సెటిల్ అయిపోతున్నారు, కానీ నేను అవ్వలేదే. రియాలిటీలోకి వస్తే సోషల్ మీడియాలో అందరూ వాళ్ళ సంతోషాన్ని చూపిస్తారు, వాళ్ళ కష్టాలను కాదు. మీ ప్రయాణం వేరు, వాళ్ళ ప్రయాణం వేరు. ఇంకా సెకండ్ టాపిక్, రెండోది, మనం వాల్యూ ఇవ్వలేని వాళ్ళ కోసం మనం టైం వృధా చేసుకోకూడదు. అది ఫ్రెండ్షిప్ కావచ్చు, లవ్ కావచ్చు. నీకు సపోర్ట్ చేసే ఒక్క ఫ్రెండ్ ఉన్నా చాలు. నెక్స్ట్ టాపిక్, మన ఆరోగ్యాన్ని నెగ్లెక్ట్ చేసుకోకండి. ఇంకా వయసు ఉంది కదా, మన హెల్త్ని నెగ్లెక్ట్ చేయడం, జంక్ ఫుడ్ తినడం, రాత్రి అంతా మేలుకొని ఉండడం. మన బాడీ ట్వంటీస్లో సహకరిస్తుంది కానీ కానీ దాని ఎఫెక్ట్ థర్టీస్లో చూపిస్తుంది. డైలీ ఒక థర్టీ మినిట్స్ ఎక్సర్సైజ్, ఇంకా ఎయిట్ అవర్స్ నిద్ర ఉంటే మీ ఫ్యూచర్కి ఇచ్చే అతిపెద్ద గిఫ్ట్. ఇంక తర్వాత పాయింట్ ఏంటంటే మనం ఓడిపోతామనే భయం, రిస్క్ తీసుకోవడానికి భయపడడం. నేను ఈ పని చేస్తే ఓడిపోతానేమో, నలుగురు ఏమనుకుంటారేమో అని మన కలల్ని పక్కన పెట్టేస్తాం. అయితే మీకు బిజినెస్ ఐడియా ఉందా, కొత్త స్కిల్ నేర్చుకోవాలని ఉందా, అయితే ఇప్పుడే స్టార్ట్ చేయండి. ఫెయిల్ అయితే అనుభవం వస్తుంది, సక్సెస్ అయితే లైఫ్ మారుతుంది. ఇంకా తర్వాత పాయింట్ వచ్చి డబ్బు విలువ తెలియకపోవటం, Money Management. చివరగా చివరగా సంపాదించిన ప్రతి రూపాయి ఖర్చు పెట్టేయటం. మనకి మొదటి జీతం రాగానే మనకు నచ్చినవన్నీ కొనేయడం, షో ఆఫ్ కోసం ఖర్చు పెట్టడం. ఇంక విషయానికి వస్తే మన జీవితంలో తప్పులు జరుగుతాయి. లైఫ్ లీడ్ చేయడం చాలా కష్టంగానే ఉంటుంది. జాబ్స్ పోతాయి, స్ట్రెస్, జీవితం ఎలా రా బాబు అని చాలా మంది అనుకుంటారు. కానీ అవన్నీ దాటితే మనల్ని మనం స్ట్రాంగ్గా మార్చుకుంటే మన జీవితం ముందుకు కొనసాగించగలం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయడం మర్చిపోకండి. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ బెస్ట్ ఫ్రెండ్కి షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.